హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ. కథ పేరు మార్పు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకున్న నిలకడ చాలా అసాధారణమైనది. సాధారణంగా అందరూ నాగపాలుడిలాగే కారణం ఉన్నా లేకపోయినా మారిపోతూ ఉంటారు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు నాగపాలుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. చంద్రావర్తమనే దేశంలో దేవశ్రేష్ఠి అనే వర్తకుడికి ఒక బండి, శ్వేతవదనమనే మేలుజాతి గుర్రము ఉండేవి. ఆ గుర్రం పోషణ చూసుకుంటూ బండి తోలటానికి దేవశ్రేష్ఠి దగ్గర నాగపాలుడు అనే కుర్రవాడు ఉండేవాడు. గుర్రానికి నాగపాలుడికి ఒకే ప్రాణం అన్నట్లు ఉండటం గమనించి దేవశ్రేష్ఠి తాను చనిపోతూ ఆ గుర్రాన్ని బండిని నాగపాలుడికి ఇచ్చేశాడు. నాగపాలుడు ఆ గుర్రానికి ఏ లోటు లేకుండా చూసుకుంటూ బాడుగకు బండి తోలుకుంటూ జీవించసాగాడు. నాగపాలుడి పొరుగున బాడుగులకు బండి తోలి జీవించే తాత ఒకడు ఉండేవాడు. తాతకు సులోచన అనే మనవరాలుండేది. నాగపాలుడు తాత ఇంటికి తరచుగా వెళ్ళి అక్కడ కాలక్షేపం చేస్తూ ఉండటం చేత అతనికి సులోచనకు మనసులు కలిశాయి. ఇద్దరికీ పెళ్లి కూడా దాదాపు ఖాయమైంది. శ్వేతవదనము ముసలిదైపోయింది. నాగపాలుడు దాన్ని బండికి కట్టడం మానేసి తాను వెనకేసుకున్న డబ్బుతో దాన్ని పోషించసాగాడు. అది గమనించి తాత, నేను ముసలివాణ్ణైపోయాను, ఊరికే ఉండటం దేనికి, నా బండి నువ్వు తోలు అన్నాడు. నాగపాలుడు ఎలాగూ ఇంటల్లుడైతాడు గనక అతని సంపాదన ఉమ్మడిగా వాడుకోవచ్చునని తాత ఉద్దేశం. నాగపాలుడు తాత గుర్రబండిని తోలటానికి ఒప్పుకున్నాడు. కానీ తన సంపాదనలో తన కూలీ క్రింద 8వ వంతు ఉంచుకొని మిగిలిందంతా సులోచనకి ఇస్తూ వచ్చాడు. అదేమని ఆమె అడిగితే, మనకు పెళ్ళయిందాకా ఈ డబ్బు మీదే, పెళ్ళి అయినాక మనది అనుకుందాము అన్నాడు. ఈ స్థితిలో నాగపాలుడు తన సంపాదన నుంచి చిల్లిగవ్వ మిగల్చలేకపోయాడు. ఏ రోజు బాడుగ కింద వచ్చే సంపాదన ఆ రోజు తన తిండికి శ్వేతవదనం దాణాకి సరిపోతూ వచ్చింది. కొద్ది రోజుల తర్వాత పెళ్లి ప్రస్తావన వచ్చింది. పెళ్లి ఖర్చులకు నా దగ్గర డబ్బు లేదు. ఏనాడు డబ్బు చేరితే ఆనాడు పెళ్లి చేసుకుంటాను. అంతదాకా నేను చేయగలిగిందేమీ లేదు అన్నాడు నాగపాలుడు. సులోచనకి తొందరగా వివాహం ఆడాలని ఉన్నది. నీ గుర్రం భారం ఉన్నంతకాలము డబ్బు వెనక వేయలేవు. ఆ బండిని ఆ గుర్రాన్ని అమ్మితే నష్టమేమీ లేదు. తోలటానికి మన బండి ఉండనే ఉన్నది. ముసలి గుర్రం ఖర్చు దండగే కదా. పట్నంలో ఏ కసాయివాడికైనా అమ్మినా తేలికగా 50 రూపాయలు వస్తాయి అన్నది ఆమె.
మర్నాడే నాగపాలుడు తన బండిని అమ్మేసి గుర్రాన్ని తీసుకుని దూరంగా ఉన్న గ్రామానికి వెళ్ళి బండి అమ్మగా వచ్చిన డబ్బుతో కొంచెం పొలం కొనుక్కొని వ్యవసాయం ప్రారంభించాడు. ముసలి గుర్రం చివరిదాకా అతని పోషణలోనే ఉండిపోయింది. నాగపాలుడు సులోచనను పెళ్లి చేసుకునే ఆలోచన పూర్తిగా మానేసి మరొక పిల్లను పెళ్లి చేసుకున్నాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, నాగపాలుడు సులోచనను ఎందుకు వదిలేశాడు? అతనికి సులోచన కన్నా ముసలి గుర్రం ఎక్కువనా? అతను చిన్నతనం నుంచి చేసిన బండి తోలే పని మానేసి ఎన్నడూ అలవాటు లేని వ్యవసాయం ఎందుకు చేపట్టాడు? ఈ అనుమానాలకి సమాధానం తెలుసు కూడా జవాబు చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, నాగపాలుడికి సులోచనతో సంబంధం ఏర్పడకముందే రెండు బంధాలున్నాయి. ఒకటి శ్వేతవదనంతో గల బంధము, రెండోది తనకు గుర్రాన్ని బండిని ఇచ్చిన యజమానితో కృతజ్ఞతా బంధం. ఈ రెండింటినీ సులోచన అర్థం చేసుకోలేదు. ఆమె డబ్బు మనిషి. ఆమె దృష్టిలో ముసలి గుర్రాన్ని పోషించటం వృధా. బండి తోలే వృత్తికి తమ బండి గుర్రము ఉన్నాయి. కానీ నాగపాలుడు తన యజమాని ఇచ్చిన బండినే తోలగోరాడు. ఈ వృత్తి సొంతాన చేసుకోవాలంటే శ్వేతవదనాన్ని శ్రమ పెట్టడం అతనికి సాధ్యం కాదు. ఇంకో గుర్రాన్ని కొనలేడు. తనకు సులోచనకు ఉన్న వైఖరిలో తేడా గమనించగానే అతడు ఆమెను వదిలేశాడు. పోతే జీవితం కొనసాగించడానికి అతను తన యజమాని ఇచ్చిన దాని మీదనే ఆధారపడదలుచుకుని బండమ్మేసి పొలం కొని యజమాని జ్ఞాపకార్థము వ్యవసాయం సాగించాడు. ఆ వృత్తిలో అతనికి ముసలి గుర్రాన్ని పోషించటం తేలిక. తన జీవితం సార్థకమయ్యే విధంగా నాగపాలుడు ప్రవర్తించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ, కథ పేరు మంత్రగ్రంథం. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. చందన దేశాన్ని విజయకేతుడనే రాజు చాలా కాలం పరిపాలించి వృద్ధాప్య దశలో మరణించాడు. ఆయనకు సంతానం లేదు. సింహాసనం కోసము కొందరు ప్రయత్నించి దేశంలో అరాజకం కలిగించారు. ఈ స్థితిలో చాణక్యుడు అనే జ్ఞాని సహాయంతో సూర్యకాంతుడు అనే క్షత్రియ యువకుడు రాజయ్యాడు. ప్రజలు వేడుకలు చేసుకుని తమ సంతోషాన్ని వెలుబుచ్చారు. చాణక్యుడు సూర్యకాంతుణ్ణి చిరకాలం వర్ధిల్లమని దీవించి, ప్రభువు అన్నవాడు అధికారంలో ఉన్నాను కదా అని తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించకూడదు. నేను భగవంతుణ్ణి ప్రార్థించి పరిపాలనకు కావలసిన నియమాలు తెలుసుకొని నీకు చెబుతాను. వాటిని పాటిస్తూ ఆదర్శ ప్రభువు అనిపించుకో అని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాడు.
తర్వాత చాణక్యుడు ఇంటి వద్ద కూర్చొని ఒక గ్రంథాన్ని రచించి దాన్ని తీసుకుని పోయి సూర్యకాంతుడికి ఇచ్చాడు. ఇది మంత్రగ్రంథము. భగవంతుడు చెప్పగా నేను దీన్ని రాశాను. ఇందులోనివన్నీ భగవంతుడి వాక్యాలు. వాటిని ఎవరూ మార్చరాదు అని చాణక్యుడు రాజుతో అన్నాడు. సూర్యకాంతుడు ఆ గ్రంథాన్ని కళ్లకు అద్దుకొని అందులోని విషయాలన్నీ చదివి ఒక్కొక్కటే అర్థం చేసుకుని అర్థం కాని విషయాలని చాణక్యుడి ద్వారా తెలుసుకుంటూ ఆ గ్రంథంలో ఉన్న ప్రకారమే పరిపాలన చేస్తూ ప్రజారంజకుడు అయ్యాడు. సూర్యకాంతుడి కొడుకు చంద్రకాంతుడు. అతను చిన్నతనం నుంచి అన్ని విద్యల్లోనూ అఖండ ప్రజ్ఞ కనబరుస్తూ వచ్చాడు. అతనుకున్న ఒకే పెద్ద వ్యసనం వేట. చంద్రకాంతుడు 18 ఏళ్లవాడుగా ఉండగా సూర్యకాంతుడు మరణించాడు. చంద్రకాంతుడు రాజయ్యాడు. అప్పటికే చాణక్యుడు కూడా వృద్ధుడైపోవటం చేత ఆయన స్థానంలో ఆయన కొడుకు శ్రీశుకుడు పనిచేస్తున్నాడు. చంద్రకాంతుడికి శ్రీశుకుడికి చాలా గాఢమైన మైత్రి. అయితే దానికి తలవని తలంపుగా ఒక పెద్ద పరీక్ష ఎదురైంది. ఎలాగంటే చంద్రకాంతుడు వేటకు వెళ్ళి ఒక పొదలో ఉన్న మనిషిని చూసి మృగం అనుకుని బాణంతో కొట్టి చంపాడు. మంత్రగ్రంథంలోని శిక్షాస్మృతి ప్రకారము శిక్ష అందరికీ ఒకటే. అందుచేత రాజును హత్యానేరానికి శ్రీశుకుడు విచారించవలసి ఉన్నది. మంత్రగ్రంథంలో చెప్పిన ప్రకారము చంద్రకాంతుడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడం తప్ప గత్యంతరం లేదు. కానీ తెలియక చేసిన పొరపాటుకు చంద్రకాంతుడికి అంత దారుణమైన శిక్ష ఇవ్వటము తప్పని శ్రీశుకుడి అంతరాత్మ చెబుతున్నది. పోనీ మంత్రగ్రంథాన్ని ఉల్లంఘించుదామా అంటే అందువల్ల చాలా గొడవ జరుగుతుంది. శ్రీశుకుడు తండ్రిని సలహా అడిగితే వేట తమకంలో కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించినందుకు చంద్రకాంతుడు శిక్ష అనుభవించవలసిందే అన్నాడు. శ్రీశుకుడు ఆవేశపడి, ఈ మంత్రగ్రంథం దేవుడే కదా చెప్పాడన్నావు, భగవంతుణ్ణి ఎలా వశపరుచుకోవాలో నాకు చెప్పండి, ఆయన నుంచి చంద్రకాంతుణ్ణి కాపాడే ఉపాయం తెలుసుకుంటాను అన్నాడు. చాణక్యుడు నవ్వి, వెర్రివాడా, ఆ వాక్యాలన్నీ నిజంగా భగవంతుడు చెప్పినవే అనుకుంటున్నావా? అధికారం వల్ల కలిగే అహంకారపు పొర రాజుల కళ్ళను కప్పకుండా ఉండటం కోసము నేను మంత్రగ్రంథాన్ని భగవంతుడి పేరు మీద సృష్టించాను అన్నాడు. అలా అయితే నేను భగవంతుడి పేరిట మంత్రగ్రంథంలో కొన్ని మార్పులు చేస్తాను. రాజులకి 1,00,000 బాధ్యతలుంటాయి. అందుచేత సామాన్యుడికి రాజుకు ఒకే రకం న్యాయం పనికిరాదని, రాజు ఏమి చేసినా తప్పులేదని మంత్రగ్రంథంలో వ్రాస్తాను అన్నాడు శ్రీశుకుడు తొణకకుండా. చాణక్యుడు కోపంగా, మూర్ఖుడా, స్నేహితుణ్ణి రక్షించడం కోసము మంత్రగ్రంథంలో మార్పులు చేశావంటే అది దేశానికే ప్రమాదం, నేరానికి పదవితో నిమిత్తం లేదు అన్నాడు.
కానీ శ్రీశుకుడు తన నిశ్చయాన్ని మార్చుకోలేదు. తర్వాత అతను భగవతాదేశంగా తను మంత్రగ్రంథంలో కొత్త సూత్రాలు చేర్చినట్లు ప్రకటించాడు. చంద్రకాంతుడు కాపాడబడ్డాడు. ఇది జరిగిన కొద్ది మాసాలకి ఆ దేశపు సైన్యాధిపతి చంద్రకాంతుణ్ణి హత్య చేసి తానే రాజయ్యాడు. అయితే తన రాజరికాన్ని ప్రజలు మన్నించాలంటే శ్రీశుకుడి సహకారం ఉండాలని గ్రహించి అతను శ్రీశుకుణ్ణి పిలిపించాడు. నువ్వు హంతకుడివి, ముందు నీ మీద విచారణ జరపాలి అన్నాడు శ్రీశుకుడు. చంద్రకాంతుడి మరణానికి లోలోపల కుమిలిపోతున్నాడు. నేనిప్పుడు రాజును, అన్ని విచారణలకు అతీతుణ్ణి అన్నాడు సైన్యాధికారి. నువ్వు నేరం చేసినప్పుడు రాజువు కావు, న్యాయస్థానం ఎక్కక తప్పదు అన్నాడు శ్రీమంతుడు. సైన్యాధిపతి నవ్వి, నా నేరం నన్ను రాజుగా అంటే నేరానికి అతీతుడిగా చేసింది. రాజైన వాడు ఏమి చేసినా తప్పులేదని మంత్రగ్రంథమే చెబుతున్నది. ఒక కొత్త సూత్రం చేర్చండి, లేదా తిన్నగా భగవంతుడి దగ్గరికే వెళ్ళిపోగలరు అన్నాడు. శ్రీశుకుడికి మతిపోయినట్లయింది. తండ్రి మాట వినక తన మిత్రుణ్ణి చంద్రకాంతుణ్ణి కాపాడటానికి గాను తాను మంత్రగ్రంథంలో చేర్చిన మార్పు ఇలా పరిణమించింది. దాని మూలంగా అధికార దాహం గల వారందరికీ కొత్త ఆశలు ఏర్పడ్డాయి. గత్యంతరం లేక శ్రీశుకుడు మంత్రగ్రంథంలో సైన్యాధిపతి చెప్పిన మార్పులు చేశాడు. ఆ గ్రంథము ప్రజాపీడనకు బ్రహ్మాస్త్రంగా పనిచేసింది. దుష్పరిపాలనకు జవాబుగా అరాజకం చెలరేగింది. సైన్యాధిపతికి పరిపాలన చేసేటందుకు వ్యవధి లేదు. అతని కాలమంతా ఆత్మరక్షణలోనే సరిపోయింది. ఈ విప్లవ దశలో ఒక కొత్త ప్రజానాయకుడు వెలువడ్డాడు. అతను పాతరాజును తొలగించి తానే రాజయ్యాడు. శ్రీశుకుడు ఈ కొత్త రాజును కలుసుకుని, నిజంగా నువ్వు ప్రజల బాగును కోరేవాడివైతే ఇప్పుడున్న మంత్రగ్రంథాన్ని మరిచిపో. అనుభవజ్ఞులతో సంప్రదించి రాజ్యపాలన చేయటానికి కొత్త నియమాలు, న్యాయసూత్రాలు ఏర్పరచుకో. ఏ పరిస్థితుల్లోనూ వాటిని అధిగమించకు. నీ ప్రాణం కాపాడుకోవటానికే అయినా సరే ధర్మసూత్రాల జోలికి పోకు అని సలహా ఇచ్చాడు. మరొక కథ. కథ పేరు చచ్చి బతికినవాడు. ఈ కథను రచించిన వారు ఏసి సర్కార్ గారు. రాము చాలా రకాల అనుభవం గలవాడు. కుర్రవాడిగా అతను ఒక ఇంద్రజాలికుడి వద్ద పనిచేశాడు. 18వ ఏట ఒక ఫోటోలు తీసేవాడి క్రింద పనిచేశాడు. తర్వాత మందుల షాపులో పనికి కుదిరాడు. కొంత డబ్బు పోగు చేసుకున్నాక తానే సొంతాన మందుల షాపు పెట్టుకున్నాడు. 50 ఏళ్లవాడై ఉండగా కలరా తగిలి రాము కుటుంబం వాళ్ళంతా ఒక్కసారిగా చనిపోయారు. రాముకి జీవితం మీద విరక్తి చెంది ఇల్లు వదిలి కాషాయ బట్టలు ధరించి ఏకతార మీటి భగవత్ సంకీర్తన చేసుకుంటూ దేశం మీద తిరగసాగాడు.
అలా తిరుగుతూ రాము ఒక గ్రామం సమీపంలోకి వచ్చేసరికి భయంకరమైన గాలివాన ప్రారంభమైంది. రాముకు సమీపంలోనే శ్మశానం ఉన్నది. అందులో ఒక పాక ఉన్నది. అది శవాలని దహనం చేయటానికి వచ్చేవాళ్లు నిలవటానికి వేసినది. రాము అందులోకి చేరాడు. చుట్టూ కమ్ముకుంటున్న చీకట్లలోకి అతను పరికించి చూసేసరికి సమీపంలో ఒక పాడె మీద శవం కనపడింది. దాని దగ్గర ఎవరూ లేరు. బహుశా దాని తాలూకు మనుషులు కట్టెలు వగైరా తీసుకురావటానికి వెళ్ళి ఉంటారు. రాము చూస్తుండగానే శవం నుంచి గురకలాంటిది వినిపించింది. అది కట్ల నుంచి బయటపడటానికి ప్రయత్నిస్తున్నట్లు కనపడింది. అది చూసి మరొకరైతే హడలిపోయి ఉందిరేమో కాని భయమంటే ఏమిటో ఎరగని రాము పాడెను సమీపించి తన సంచి నుంచి చాకు తీసి పాడె కట్లన్నీ కోసేశాడు. శవం కాళ్ళు చేతులు కొట్టుకోసాగింది. రాము దానికి ప్రథమ చికిత్స చేసి శ్వాస ఆడేలాగా చేశాడు. అతని ప్రయత్నాలు ఫలించి చచ్చిపోయిన మనిషి తిరిగి ప్రాణం పోసుకొని కళ్ళు తెరిచి లేచి కూర్చున్నాడు. ఎవరు నువ్వు అని రాము అతన్ని అడిగాడు. అతను 30 ఏళ్ల యువకుడు. కొంచెం ఆగమని సైగ చేసి అతను కొద్ది నిమిషాల అనంతరము తన కథ చెప్పాడు. అతని పేరు శ్యాము. ఆ ఊరి రైతు. ఆ ఉదయము పొలం దున్నుతూ ఉండగా పాము కరిచింది. పాము మంత్రాలు వేశారు కానీ ప్రయోజనం లేకపోయింది. తర్వాత ఏం జరిగింది శ్యామ్ ఎరగడు. గాలివాన ఎంత అకస్మాత్తుగా వచ్చిందో అంత అకస్మాత్తుగానే పోయింది. ఎవరో మనుషులు గ్రామం నుంచి దీపాలతో వస్తూ ఉండటం కనిపించింది. రాము వెంటనే శ్యామును చేయి పట్టుకుని పాకలోకి నడిపించుకుని తెచ్చాడు. వచ్చిన జనము ఉత్తపాడెను చూసి దడుచుకున్నారు. శవాన్ని ఏ పిశాచాలో ఎత్తుకుపోయి తినేసి ఉంటాయని అనుకుని తాము తెచ్చిన కట్టెల మోపులు అక్కడే వదిలేసి పారిపోయారు. వాళ్ళు పనికి మాలిన మూఢులు. నీకు ఒంట్లో కాస్త బాగా ఉంటే నేనే నిన్ను మీ ఇంటి దాకా చేరుస్తాను అన్నాడు రాము. నా గతి ఏం కానున్నదో తెలీదు. నేను బతకకుండా ఉన్నా బాగుండేది. మా అమ్మ, నా భార్య, పిల్లలు నన్ను స్వీకరించరు. నా కళేబరంలో ఏదో పిశాచం దూరిందనుకుంటారు. వాళ్ళవి మూఢనమ్మకాలు అన్నాడు శ్యామ్. అంతగా బెంబేలు పడకు, నీకు సహాయంగా నేనున్నాను. మీ వాళ్ళు నిన్ను చేరనీయకపోతే ఇద్దరము హాయిగా సంకీర్తన చేసుకుంటూ తిరుగుదాము అన్నాడు రాము. తెల్లవారింది. రాము శ్యామును వాళ్ళ ఇంటికి తీసుకుని పోయాడు. ప్రాణంతో ఉన్న భర్తను చూడగానే శ్యామ్ భార్య కెవ్వునరిచింది. ఆమె చప్పున తలుపు మూసి లోపలికి పరిగెత్తింది. మరెవరూ లోపలి నుంచి బయటికి తొంగి చూడలేదు.
చూశావు గదా, నేను ఎందుకు బతికినట్లు నువ్వే చెప్పు అన్నాడు శామ్ బాధగా. దీని అంతు చూడకుండా వదలను అన్నాడు రాము. అకస్మాత్తుగా ఒక కిటికీ తెరుచుకున్నది. శామ్ తల్లి బయటికి చూసింది. శామ్ తన కేసు చూడగానే ఆమె అతనికి దండం పెట్టి, తండ్రి పిశాచమా, మమ్మల్ని ఎందుకు పీడించడానికి వచ్చావు? శామ్ ఆత్మ శాంతించడానికి ఘనంగా శ్రాద్ధం పెడతాము. అప్పుడే నీకు కూడా పిండాలు పెడతాం. దయచేసి మా జోలికి రాకు, అసలే మేం అనాథలము అన్నది. రాము ముందరికి వెళ్ళి, అమ్మా, ఇతను నిజంగా నీ కొడుకే, దైవానుగ్రహం వలన తిరిగి బతికాడు, నా మాట నమ్ము అన్నాడు. గ్రామస్తులు రాముతో, నీ మాట ఎలా నమ్మటము? రాత్రి శవాన్ని పిశాచాలు తినటం మేం కళ్ళారా చూశాము అన్నారు. అమ్మా, నేను నీ శామ్నే, తిరిగి బతికాను, నన్ను మీతో ఉండనివ్వండే, వెళ్ళగొట్టకండి అని ఎంత బతిమిలాడినా శామ్ పట్ల అతని తల్లి మూఢ హృదయము ద్రవించలేదు. అప్పటికి కొందరు గ్రామస్తులు అక్కడికి చేరారు. కానీ కాస్త దూరంగా నిలబడ్డారు. వారిలో గ్రామ పెద్ద కూడా ఉన్నాడు. శామ్ ఆయనతో తాను బతికే ఉన్నానని, తన వాళ్లతో కలిసి జీవించేటట్లు చేయమని ప్రాధేయపడుతూ అడిగాడు. నిన్ను పిశాచం ఆవహించలేదని ఏమిటి? తప్పకుండా పిశాచమే ఆవహించింది. చచ్చినవాడు తిరిగి బతకడం ఎక్కడైనా ఉందా అన్నాడు గ్రామ పెద్ద. ఈ పాటికి శామ్ ఇంట్లో వాళ్ళంతా వసారాలోకి వచ్చి నిలబడి శామ్ కేసి వింతగా చూస్తున్నారు. రాము గ్రామస్తులతో వాదించటానికి పూనుకున్నాడు. అతను గంభీరంగా ఇలా అన్నాడు. ఒకవేళ శామ్ను దెయ్యమో భూతమో పిశాచమో ఆవహించినప్పటికీ వచ్చిన నష్టమేమీ లేదు. నేను తాంత్రికాచార్యుణ్ణి, ఎలాంటి గాలిని పారదోలగలను. అయితే శాము ఉత్త కళేబరమని, అందులో ఏదో భూతం చేరి ఆడిస్తున్నదని మీ అనుమానమైతే అది అబద్ధమని ఈ క్షణంలోనే రుజువు చేయగలను. శవం నుంచి రక్తం రాదని మీకు తెలుసు. శామ్ వంటి నుంచి రక్తం వస్తే అతని శరీరం శవం కాదన్నమాటే. రాము శామ్ కాళ్ళ దగ్గర కూర్చొని పాము కరిచిన చోట గడ్డకట్టిన రక్తం తీసేసి పాదాన్ని నొక్కాడు. రక్తం బొట్టు బయటికి వచ్చింది. కనుక ఇతను బతుకున్న మనిషే. పోతే ఇతన్ని ఏ పిశాచమైనా ఆవహించిందా అన్న విషయము నాకు కూడా కొంత సందేహం లేకపోదు. అందుకని కొంత కర్మకాండ జరుపుదామనుకుంటున్నాను. అందుకు రేపు శనివారము దివ్యమైన రోజు. అంతదాకా శాము నా సంరక్షణలోనే మీ ఊరి శివాలయంలో ఉంటాడు అన్నాడు రాము గ్రామ పెద్దతో. ఇందుకు గ్రామ పెద్దతో సహా గ్రామస్తులంతా అంగీకరించారు. రాము శాముని వెంటబెట్టుకుని సమీపంలో గల బస్తీకి వెళ్ళి రేపటికి కావలసిన సామాగ్రి, కుండలు, ఎండుగడ్డి, కంబళి లాంటివి కాక రహస్యంగా మందుల షాపులో టింక్చర్ అయోడిన్ను, ఫోటో సామాన్లు అమ్మే షాపులో హైపో పలుకులు కొన్నాడు. అతను ఒక తెల్లగుడ్డ ముక్కను టింక్చర్ అయోడిన్లో పుల్లల సహాయంతో తన చెయ్యికి రంగు కాకుండా ముంచి తర్వాత ఆ గుడ్డ ముక్కను ఆరబెట్టాడు.
అది నల్లగా అయింది. తర్వాత ఒక కుండలో నీరు పోసి అందులో హైపో పలుకులు కరగనిచ్చాడు. ఇదంతా చాలా రహస్యంగా జరిగింది. మర్నాడు శ్యామ్కు పట్టిన భూతాన్ని వదిలించే తంతు శ్యామ్ ఇంటనే ప్రారంభమైంది. శ్యామ్ను ఆవరణ మధ్యలో కూర్చోబెట్టారు. అతని సమీపంలో 2 నీటి కుండలు ఉంచారు. వాటిలో ఒకటి హైపో కరిగించిన నీరు కలది. రాము శ్యామ్కు ఎదురుగా కూర్చొని మంత్రాలు చదివాడు. అలా ఒక గంటసేపు చదివి రాము లేచి నిలబడి, ఇప్పుడు కుండలలో నీరు మంత్రజలము, దాని శక్తి పరీక్షిద్దాము. ఈ మంత్రజలము ఎటువంటి కల్మషాన్నైనా విరగ్గొట్టి శుద్ధి చేయగలదు అన్నాడు. అతను శ్యామ్ దుస్తులలో దాచి ఉంచిన నల్లని గుడ్డ ముక్క పైకి తీసి ఒక గ్లాసు అడిగి తీసుకుని దాన్ని హైపో నీరుగల చిన్న కుండలో ముంచి ఆ నీటిలోకి నల్లగుడ్డ ముక్కను నింపాదిగా దించాడు. గుడ్డ నలుపు విరిగిపోయి తెల్లని తెలుపు రంగుకు మారటంతో జలానికి గల మంత్రప్రభావము అందరికీ స్పష్టంగా తెలిసింది. చూశారు కదా మంత్రజలం మహిమ, దీనితో శ్యామును స్నానం చేయించామంటే అతను శుద్ధి పొందుతాడు అంటూ రాము పెద్ద కుండలోని మామూలు నీటితో శ్యామును స్నానం చేయించాడు. ఇది జరిగిన తర్వాత శ్యామును మామూలు మనిషి కింద అందరూ ఆమోదించారు. మందుల షాపులోనూ ఫోటోగ్రాఫర్ క్రింద పనిచేసి ఉండటం చేత అయోడిన్ మరకలని హైపో విరిచేస్తుందని రాముకు తెలుసును. కాబట్టే అతను ఈ చిట్కాతో శ్యామును రక్షించగలిగాడు. మరొక చిన్న కథ. కథ పేరు మంత్రితంత్రం. ఈ కథను రచించిన వారు జి విజయ గారు. సుభిక్షంగా ఉన్న ఒక దేశంలో అకస్మాత్తుగా దొంగతనాలు సాగాయి. రోజూ దొంగతనాలు జరుగుతున్న మామూలు గస్తీ భటులకు దొంగల జాడ దొరకలేదు. అందుచేత రాజు దొంగలను పట్టడానికి ఒక ప్రత్యేక సైనిక దళాన్ని వినియోగించాడు. అందువల్ల కూడా రవ్వంత లాభం లేకపోయింది. రాజు తన సేవా నాయకుడైన రణధీరుణ్ణి దొంగలను పట్టే పనికి వినియోగించాడు. ఒక వారంలో దొంగల్ని పట్టాలని ఆజ్ఞ పొందిన రణధీరుడు 4 వారాలు గడిచినా దొంగల్ని పట్టుకోలేకపోయాడు. అందుచేత రాజు తాను కూడా దొంగల్ని వేటాడటానికి పూనుకున్నాడు. ఆయన నిద్ర మానుకుని 3 రాత్రులు నగరమంతా గస్తీ తిరిగాడు. కానీ అందువలన ఏమీ ప్రయోజనం కలగలేదు. దొంగతనాలు యథాప్రకారం సాగుతూనే ఉన్నాయి. అన్ని ప్రయత్నాలు విఫలమైనాక రాజుకు మంత్రిని సంప్రదించాలన్న ఆలోచన కలిగింది. మంత్రి ఆరోగ్యం బాగాలేక 6 మాసాలుగా ఇంటి పట్టునే ఉంటున్నాడు. రాజు మంత్రిని చూడబోయి దొంగలను పట్టేందుకు తాను చేసిందంతా చెప్పి, ఇప్పుడు నీ బుద్ధి కుశలతంతా వినియోగించి దొంగల్ని పట్టాలి అన్నాడు.
చిత్తం మహారాజా, నాకిప్పుడు కొంత స్వస్థతగానే ఉన్నది. అందుచేత రేపు ఉదయం నేను కొలువుకు వచ్చి ఈ దొంగల్ని పట్టే పథకం నివేదిస్తాను అన్నాడు మంత్రి. మర్నాడు ఉదయము మంత్రి రాజుగారి కొలువుకు రాలేదు. మధ్యాహ్నమైంది, అప్పటికీ రాలేదు. ఇంటికి కబురు చేస్తే మంత్రిగారు ఉదయమే రాజుగారి కొలువుకు బయలుదేరినట్లు తెలిసింది. ఆ రోజు సాయంకాలము రాజు సభ చాలించబోతూ ఉండగా మంత్రి హడావుడిగా వచ్చాడు. దొంగల విషయమై ఏమాలోచించావు అని రాజు అతన్ని కోపంగా అడిగాడు. మహారాజా, దొంగలది ఒక సమస్య కాదు. వాళ్ళని నేను ఎప్పుడైనా పట్టగలను. కానీ అంతకన్నా పెద్ద ప్రమాదం రాబోతున్నది. మన పడమటి సరిహద్దు మీద శత్రువు దాడి చేయబోతున్నట్లు రూఢిగా తెలిసింది. ఆ సరిహద్దును కాపాడుకోవటం ఎంత ముఖ్యమో తమకు తెలియంది కాదు. వెంటనే మన సేనాధిపతి రణధీరుణ్ణి కొంత పెద్ద సేనతో అక్కడికి పంపటం ఎంతైనా అవసరమో అన్నాడు మంత్రి. రాజు ఆజ్ఞాపించిన మీదట రణధీరుడు సేనతో పడమటి సరిహద్దుకు వెళ్ళిపోయాడు. 10 రోజులు గడిచిపోయాయి. రణధీరుడు తిరిగి వచ్చి, ప్రభు, దాడి జరిగే సూచనలు ఏమీ కనిపించలేదు. ఎందుకైనా మంచిదని కొంత సేనను సరిహద్దున ఉంచి తమ ఆజ్ఞ కోసం తిరిగి వచ్చాను అని మంత్రికేసి తిరిగి, మీరు దొంగల్ని పట్టారా అని హేళనగా అడిగాడు. లేదు సేనాపతి, దొంగను రుజువు చేసేందుకు చిన్న ఉపాయంతో ఇక్కడి నుంచి పంపించేశాను. అది మొదలు దొంగతనాలు జరగలేదు అని మంత్రి రాజుకేసి తిరిగి, మహారాజా, రణధీరుణ్ణి వెంటనే బంధించండి. అతని అనుచరులు వారంతట వారే బయటపడతారు అన్నాడు. మరొక కథ. కథ పేరు తప్పుడు సాక్ష్యం. ఈ కథను రచించిన వారు కె పద్మావతి గారు. ఒక గ్రామంలో తిరుగులేని పలుకుబడి గల ఒక భూస్వామి ఒక వ్యాపారితో పోట్లాట పెట్టుకుని ఆగ్రహావేశంతో చంపేశాడు. ఆ ఊర్లో ఆ భూస్వామికి ఎదురు తిరిగే యువకుడు గోవిందుడు అనేవాడు ఒకడున్నాడు. హత్యా నేరం వాడి మీద తోయ నిశ్చయించి భూస్వామి పేరయ్య అనే పురోహితుడికి డబ్బు బాగా లంచం పెట్టి గోవిందుడు వ్యాపారిని చంపుతూ ఉండగా తాను కళ్ళారా చూసినట్లు సాక్ష్యం చెప్పడానికి ఒప్పించాడు. న్యాయస్థానంలో పేరయ్య ఇలా చెప్పాడు. నేను పురోహితుణ్ణి. నాకు పెళ్లియుడు కుమార్తె ఉన్నది. హత్య జరిగిన రోజు ఆదివారం సాయంకాలము 5 గంటలకి నా కుమార్తె పెళ్లి పత్రిక రాయించడానికి నేను రామశాస్త్రి గారి ఇంటికి పోతూ దోవలో గోవిందుడు వ్యాపారిని కత్తితో పొడవటం కళ్ళారా చూశాను. అప్పుడు 5:20 అయి ఉంటుంది అని చెప్పాడు. న్యాయాధికారి వెంటనే, అబద్ధం చెబుతున్నావు. ఆదివారం సాయంకాలము 4:30 నుంచి 6 దాకా రాహుకాలం. ఆ సమయంలో నీవు నీ కూతురి పెళ్లి పత్రిక రాయించడానికి బయలుదేరతావా? శుద్ధ అబద్ధం అన్నాడు. వెంటనే పేరయ్య కంగారుపడి నిజం బయటపెట్టేశాడు. భూస్వామితో పాటు పేరయ్యకు కూడా శిక్ష పడింది.
కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.